లక్ష లక్షలు పెట్టి గోల్డ్ కొనుక్కున్న వాళ్ళు ఉంటారు. సో ఎందుకంటే బిఫోర్ నేను కొన్నాను కాబట్టి నేను షేర్ చేస్తున్నా.
హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈ శారీస్ ఎంతమందికి నచ్చాయంటే ఫ్రెండ్స్, అసలు బోలెడు మందికి నచ్చాయండి. ఎన్ని ఆర్డర్స్ వచ్చాయంటే నాకు చాలా, ఇంకా ఎక్కువ మంది అడుగుతున్నారు. సో స్టాక్ ఉంది అని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను నేను. స్టాక్ అయితే బాగుందండి. మీరు తీసుకోవాలి అనుకున్నట్లయితే ఈ వీడియోలో చూపించిన కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మీరు చూడండి, నచ్చితే నాకు ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఇవన్నీ కూడా సాఫ్ట్ జార్జెట్ అండి, చాలా సాఫ్ట్ ఉంటాయన్నమాట. ఈ క్లాత్ అంతా కూడాను చాలా చాలా బాగుంటుంది. అలానే శారీ మొత్తం మంచి మంచి మంచిగా బ్లింక్ అయ్యే జరీ లైన్స్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి నేను స్క్రీన్ మీద పెడతాను, ప్రతి దాని ప్రైస్ మీరు చూసుకోవచ్చు. సెలబ్రిటీ స్టైల్ శారీ అండి ఇది. ఎంత సన్నగా ఉంటారంటే ఇలాంటి చీరల్లో మీరు కట్టుకుంటే చాలా. ఈ శారీ మీదకి వచ్చిన బ్లౌజ్, ఈ శారీలో వచ్చిన కలర్స్ కూడా చూపిస్తానండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ. ఇది ఇంకా సాఫ్ట్ జార్జెట్ అండి. ఈ sari price just only seven fifty రూపీస్కి అవైలబుల్ ఉందండి. దీంట్లో కలర్స్ చాలా బాగుంటాయి. బ్లౌజ్కి వచ్చేసి ఫుల్ వర్క్ ఉంటుంది. నేను వేసుకున్న బ్లౌజ్ కాదండి, ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ బ్లౌజ్ అన్నమాట. దీనికి అంటే ఇది వైట్ మిక్స్ ఉంటుంది, ప్రతి దాంట్లో వైట్ మిక్స్ ఉంటుంది. డిజైన్ కానీ అన్ని కలర్స్ కానీ చాలా చాలా డిఫరెంట్ అండి. షిగోరి డిజైన్ అంటారు దీన్ని. ఇప్పుడు నడుస్తున్న లేటెస్ట్ ట్రెండ్ డిజైన్ అండి. చాలా బాగుంటుంది. ఏదో నార్మల్ డిజైన్స్ లాగా కాకుండా కొంచెం వెరైటీగా యూనిక్గా ఉంటుందన్నమాట. ఎప్పుడు కట్టుకునే చీరలు కాకుండా సో అలా ఉంటుంది. దీంట్లో ఉన్న కలర్స్ చూపిస్తున్నాను నేను మీకు. గ్రీన్ ఉంది, పింక్ ఉంది, ఆరెంజ్ ఉంది, ఎల్లో ఉంది, ఇలా చాలా చాలా రకాల కలర్స్ అయితే ఉన్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. ఈ దీనికైతే మనకి టైజిల్స్ కూడా వస్తాయి. అక్కడ నేను కట్టుకున్నాను చూసారా టైజిల్స్, ఇవన్నీ కూడాను. ఎంత బాగుందంటే నాకైతే, అంటే వేసుకుంటే కూడా ఫుల్ కంఫర్టబుల్ అండి, గుచ్చుకోవడం కానీ సంథింగ్ అలా ఏం లేదు. ఇదిగోండి, నాకు అన్నిటికంటే ఈ కలర్ చాలా బాగా నచ్చింది నిజంగా. ఈ కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటి, అన్నీ బాగున్నాయిలేండి. బట్ ఈ కలర్ ఏంటంటే మెంతి కలర్, మంచి అట్రాక్షన్ కలర్. సో ఇంకా అన్నిటికంటే బాగా నచ్చిన శారీ, అన్నీ బాగున్నాయి. ఈ శారీ నాకైతే కళ్ళు తిప్పుకోలేకపోయానండి, వెళ్ళి మొత్తం అన్నీ తీసుకొచ్చానమాట. ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. వైలెట్ కలర్ ఎక్కడున్నా కానీ భలే కనిపిస్తుంది కదా, చాలా బాగా కనిపిస్తుంది కదా. సో ఇదిగోండి, ఈ శారీ వచ్చేసి మంచి పార్టీ వేర్ అండి. చాలా చాలా తక్కువ రేటు ఉంటుంది అనమాట. శారీ ప్రైస్ వచ్చేసి just only six hundred and ninety nine.
బ్లౌజ్ ఎలా ఉంటుందంటే బార్డర్ ఉంది చూసారా, ఆ బార్డర్ హ్యాండ్స్కి వస్తుందండి. రిమైనింగ్ మన బాడీ పార్ట్ మొత్తం ఇక్కడ శారీలో కలర్ ఉంది కదా, కలర్ వచ్చేసి బుటీస్ వస్తాయి. హ్యాండ్స్కి మాత్రం ఈ బార్డర్ వచ్చేస్తుందండి. చాలా బాగుంది అసలుకి. శారీ కూడా పెద్ద శారీ, అంటే మంచి రిచ్ లుక్ ఉన్న శారీ. శారీ మొత్తం బటర్ఫ్లైస్ ఉంటాయి. చూసారా ఎంత బాగుందో, సూపర్ అండి నిజంగా. నాకైతే భలే నచ్చేసింది అనమాట. నిజం చెప్తున్నా, నాకు అన్నిటికంటే ఈ చీర బాగా నచ్చిందండి. నెక్స్ట్ లెహరియా, దీంట్లో బోల్డ్ కలర్స్ ఉంటాయండి. బ్లూ ఒక్కటే కాదు, దీంట్లో పింక్ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది, పర్పుల్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది. సో ఇలా చాలా రకాల కలర్స్ ఉంటాయి. నేను నార్మల్గా బ్లూ చూపిస్తున్నానండి మీకు, బట్ మనకి రిమైనింగ్ కలర్స్ చాలా ఉంటాయి. జస్ట్
హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను కూడా బాగున్నా. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ వీడియోలో మీకు నేను చాలా విషయాలు షేర్ చేస్తా, అలానే చాలా మంచి మంచి కబుర్లు కూడా చెప్పుకుందాము. దానికంటే ముందు నేను కొన్ని శారీస్ చూపిస్తాను. ఓకే, శారీస్ చూపిస్తాను. ఆ శారీస్ చూడండి, మీకు ఏమన్నా నచ్చితే మాత్రం నాకు ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, nine one two one two three eight double four five, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. బట్ నేను చూపించే శారీస్ అన్నీ కూడాను బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, ఎవరైనా మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా కొనుక్కునే విధంగా ఉంటాయన్నమాట. సో ఈరోజు నేను కట్టుకున్న శారీ ఇది మొత్తం ఫుల్ వివింగ్ అండి. ఇక్కడ మీకు అర్థమవుతుందా, ఇలా మనకి థ్రెడ్స్ ఉంటాయి గోల్డ్ జరీతో మొత్తం వివింగ్ అన్నమాట. చీర మీరు చూసారంటే చాలా బాగుంటుంది, మొత్తం జిగ్జాగ్ లైన్స్ అన్నమాట శారీ అంతా కూడాను. జస్ట్ మనకి ఇక్కడ వచ్చేసి ఒక చిన్న నేవీ బ్లూలో ఒక చిన్న లేస్ లాగా వచ్చింది చూసారా. సో శారీకి అయితే అదే అందం అండి. శారీకి మొత్తం అంతా వివింగ్ అండి, చాలా తక్కువ ప్రైస్లో వచ్చి వచ్చేస్తుంది. జస్ట్ ఓన్లీ మనకి ఈ sari six hundred and ninety nine రూపీస్కి అవైలబుల్గా ఉంది. ఇఫ్ మీలో ఎవరైనా కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే సరిపోతుంది. దీంట్లో ఇంకా త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు నేను చాలా ఫాస్ట్గా చూపిస్తాను, శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో కూడా చెప్తాను. సో బ్లౌజ్ వచ్చేసి ఎలా వస్తుందో కూడా చూపిస్తాను. సో ఈ ప్రతి చీరకి బ్లౌజ్ చేంజ్ అయిపోతూ ఉంటుందండి. ఈ చీరకు వచ్చేసి మన మనకి ఇక్కడ నావీ బ్లూ ఉంది కదా, సో నావీ బ్లూకి లోపల బుటీస్ వస్తాయి, నావీ బ్లూ కలర్ వస్తుంది, గోల్డ్ కలర్లో బుటీస్ వస్తాయి అనమాట. ఓకేనా. సో ఇది just only six hundred and ninety nine extra shipping ఉంటుంది. శారీ క్లాత్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి నన్ను అడుగుతూ ఉంటారండి చాలా మంది కూడాను. లైక్ పట్టు మెత్తగా ఉంటుందండి, మీరు వేర్ చేసినా కానీ చాలా గ్రాండ్ లుక్, పెద్ద పెద్ద ఫంక్షన్స్కి, పార్టీస్కి, పెళ్ళిళ్ళకి వేసుకునే విధంగా ఉంటుంది. ఎవరైనా కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కట్టుకోవచ్చు, చిన్నపిల్లలు కట్టుకోవచ్చు. సో నేను చిన్నపిల్లలే కదా, చూడండి ఎలా ఉందో, చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి చీర మాత్రం. సో ఇది వచ్చేసి పింక్ కలర్ అంటే నేను ఓపెన్ చేస్తాను, నిన్న లైవ్ చేశాను కదా, అక్కడ కూడా నేను ఓపెన్ చేశాను. ఇదిగోండి, మీరు ఒకసారి గనక చీరను చూస్తే అస్సలు ఇంక వదిలిపెట్టరు, అంత బాగుందన్నమాట. Just only six hundred and ninety nine రూపీస్కి ఈ చీర మనకి అవైలబుల్ ఉంది. ఇదిగోండి శారీ మొత్తం ఇదే అండి, సెల్ఫ్లో మనకి వివింగ్ వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగుందో చూసారా. ఇది మొత్తం వివింగే అండి, ఫాయిల్ ప్రింట్ కూడా కాదు. శారీ క్లాత్ కూడా చాలా మెత్తగా ఉందండి, చాలా బాగుంది అసలుకి. సో దీని మీద ఈ పింక్ దాని మీదకి వచ్చిన బ్లౌజ్ చూపిస్తానండి నేను. సో దీనికైతే మనకి ఫుల్ వర్క్ వచ్చేసింది చూసారా. ఇది మొత్తం కూడా డిజైన్ వచ్చేసింది. ఇది కూడా మొత్తం అంతా కూడాను వివింగ్ అండి చూసారా. ఇది మొత్తం ఫాయిల్ ప్రింట్ కాదు, మొత్తం వివింగ్ అండి. సో బ్లౌజ్కి, నెక్కి, హ్యాండ్స్కి ఫుల్ హెవీ శారీ చెప్పాలి అంటే full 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 heavy designer sari అండి. కానీ మీకు నేను చాలా తక్కువ ప్రైస్కి వేస్తున్నా, just six hundred and ninety nine రూపీస్కి ఈ శారీ అవైలబుల్ ఉంది. సో ఇది ఒక కలర్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా ఒక మంచి గ్రీన్ గ్రీన్ షేడ్ వచ్చింది, చాలా బాగుంది. మీకు వీడియోలో ఏ కలర్స్ అయితే కనిపిస్తున్నాయో సేమ్ ఆ కలర్సే ఉంటాయి. సో ప్రతి దానికి బ్లౌజ్ కూడా, సో ఇక్కడ నేను బ్లౌజ్ చూపిస్తున్నాను. ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఉంటుంది. సో దీనికి చేంజ్ అయింది బ్లౌజ్, దీనికి కూడా వివింగే బట్ బుటీస్ వచ్చేసాయి. శారీ చూసారా ఎంత బాగుందో అసలుకి, సూపర్ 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 శారీ అండి. ఇదొక కలర్ అన్నమాట. నెక్స్ట్ ఇది నా ఫేవరెట్ కలర్, ఇదిగోండి. ఇది అసలుకి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. దీనికి వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్. ఎప్పుడైనా ప్యారెట్ గ్రీన్ పింక్ అల్టిమేట్ ఉంటుందండి అసలుకి. బ్లౌజ్ మనం చూస్తే బ్లౌజ్ కానీ శారీ కాంబినేషన్ చూస్తే సూపర్. నెక్స్ట్ గ్రీను, గ్రీన్కి కూడా మనకి నావీ బ్లూ వచ్చిందండి. నావీ బ్లూ అంటే ఈ కలర్ కాంబినేషన్ వచ్చింది, దీనికి కూడా ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. Just only six hundred and ninety nine రూపీస్కి శారీస్ అవైలబుల్ ఉన్నాయి. వెంటనే నేను మొదలు పెట్టానో లేదో మొదలు పెట్టేసింది చూడండి. ఇక్కడ పింపుల్స్ బాబోయ్ లైక్ ఎలా వస్తున్నాయంటే దెబ్బలు పడతాయి యోమికా. ఫేస్కి మేకప్ ఏం వేయకపోతే యోమికి ఇలా రా నాన్న, ఇలా రా, ఇలా రా మమ్మ కదా, ఇలా రా మా బుజ్జు కదా, ఆయ్ కుర్చీ ఇటీ. చూసారా నాకు ఎలా ఉంటుందంటే కిడ్స్తో చాలా చాలా ఇదిగా ఉంటుందండి.
మేకప్ ఏం లేకుండా నేను ఎలా ఉంటాననేది ఇక్కడ మీతో నేను చూపిస్తున్నాను. మేకప్ వేస్తే ఇలా ఉండనండి, మేకప్ లేకపోతే ఇలా ఉంటాను. డార్క్ స్పాట్స్ ఎక్కువగా కనిపిస్తాయి నాకు మేకప్ లేకపోతే. నాకు ఎలా అంటే లైక్ టీనేజ్లో వచ్చినట్టు వస్తున్నాయి అన్నమాట పింపుల్స్. నేను మీతో ఏం విషయం షేర్ చేద్దాం అనుకుంటున్నానంటే, కొన్ని చాలామందికి ఇవి తెలుసు, కొంతమందికి అయితే తెలీదు. అవి నేనైతే షేర్ చేస్తానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి చాలామంది మనీ సేవ్ చేయాలనుకుంటారనమాట. ఎలా సేవ్ చేయాలి ఏంటి ఇదంతా కొంచెం ఇబ్బంది పడతా ఉంటారు. సో కొంతమంది దగ్గర డబ్బులు వస్తే ఊరికనే అయిపోతాయి డబ్బులు, ఇది మనందరికి కూడా తెలిసిందే. సో అలా డబ్బులు అయిపోతే తర్వాత బాధ అనిపిస్తుంది అనమాట. ఒక విషయం, ఎప్పుడైనా మీ దగ్గరికి డబ్బులు వస్తే వెంటనే ఆ డబ్బులతో మీరు మీ దగ్గర డబ్బులు ఉంటే దేనికో దానికి ఖర్చు అయిపోతాయండి. ఇది మనందరికి కూడా తెలిసిందే. నేను ఇది బాగా బిలీవ్ చేస్తాను. మీ దగ్గర గనక కొంచెం ఒక లక్ష ఫిఫ్టీ థౌజండ్ లేకపోతే ఒక టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ అలా మీ దగ్గర డబ్బులు వస్తే మాత్రం చేసుకుంటే ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోండి. సో చేసుకుంటే ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోండి, లేకపోతే మీకు గోల్డ్ కొనుక్కోండి. నేను చెప్పేది ఏంటి అంటే, నా దగ్గర ఎప్పుడైనా డబ్బులు అదేమన్నా వస్తే ఎక్కువగా నేను గోల్డ్ కొనడానికి ట్రై చేస్తానండి. సో అలా గోల్డ్ కొనుక్కుంటే ఏంటంటే మనము ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, మనం వేసుకున్నట్టు ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది. ఒక ఫ్రూట్ని మనం ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. బ్యాంకులో వేసుకున్నా కానీ వడ్డీ వస్తుంది. అలా అని చెప్పి ఇప్పుడు మనకేంటి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం మంచిదే అండి. గోల్డ్ రేట్ చూసారు ఇప్పుడు ఎంత పెరిగిపోయిందో, అసలుకి చాలా పెరిగిపోయిందండి. మొన్న ఇంతకుముందు నేను గోల్డ్ కొన్నప్పుడు, ఇప్పుడు గోల్డ్ మొన్న నా స్కీమ్ ఒకటి ఎండ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఎలా ఎలా ఉందంటే చాలా పెరిగిపోయిందండి. అసలు నాకైతే విచిత్రం అనిపించింది అనమాట. ఇంతకుముందు ఒక నలభై వేలు ముప్పై వేలు పెట్టుకుంటే ఒక ఎయిట్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ అలా వచ్చేది గోల్డ్. బట్ ఇప్పుడు ఏంటి ఫిఫ్టీ థౌజండ్ పెట్టుకోవాల్సి వస్తుంది, అంత పెరిగిపోయింది. సో లేడీస్కి ఎవరికైనా కానీ గోల్డ్ మీద ఇష్టం ఉంటుంది కదండి. సో అందుకు నేను చెప్పేది ఏంటి అంటే, మీరు మంచిగా గోల్డ్ అనేది కొనుక్కోండి మీ దగ్గర డబ్బులు కనుక వస్తే. ఇంకొకటి, మా దగ్గర గోల్డ్ చాలా ఉంది, మేము మా డబ్బుల్ని ఏదో ఒకటి చేయాలనుకుంటే ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోండి. సో ఇప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్ కూడా మనకి ఏంటి అంటే, మీ పేరు మీద కాకుండా మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటారు చూసారా, అంటే కొంచెం ఏజ్ ఒక సిక్స్టీ పైన ఏజ్ ఉన్న వాళ్ళు, వాళ్ళ పేరు మీద, అంటే మీకు బాగా నమ్మకం ఉన్న వాళ్ళ పేరు, మీ ఇంట్లో మీ నాన్నగారు సంథింగ్ వాళ్ళు ఉంటారు కదండి, మన మంచి కోరుకునే వాళ్ళు, వాళ్ళ పేరు మీద గుండా వేస్తే, యోమికా ఇక్కడ పెట్టు ఇక్కడ పెట్టు ఇక్కడ పెట్టు పెట్టు ఇక్కడ పెట్టు, వాళ్ళ పేరు మీద గుండా వేస్తే మీకు కొంచెం వడ్డీ ఎక్కువ వస్తుందన్నమాట. సో ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియదండి. అందుకు నేను చెప్తున్నా. ఇక్కడ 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 పెట్టు, ఇక్కడ పెట్టు. అస్సలు వీడియోని అస్సలు చేసుకొని ఇవ్వదండి, ఇలానే అల్లరి అల్లరి చేస్తుంది అనమాట. Thank you thank you thank you so much. Saris అన్నీ తెచ్చిస్తుంది నాకు అమ్మ, ఇక్కడ పెట్టు ఇక్కడ పెట్టు అని చెప్పి. ఇటు ఓకే ఓకే గో గో, నీ బొమ్మ వెళ్ళిపోతుంది చూసుకోపో, నీ బొమ్మలు వెళ్ళిపోతుంది చూసుకోపో, వెళ్ళి చూసుకోపో. అలా పంపించకపోతే మనల్ని ఇంకా అల్లాడిచ్చేస్తుంది అనమాట. సో అదన్నమాట విషయం. ఇంకొక విషయం, చాలామంది గోల్డ్ కొనుక్కునేటప్పుడు కొన్ని కొన్ని ఆలోచించరండి. ఇది మాత్రం చాలామందికి తెలుసు. బిఫోర్ నేను కూడా ఏమంతా ఏం ఆలోచించలేదండి గోల్డ్ కూడా తీసుకునేటప్పుడు. యోమికా కదిలించుకు. ఎవరైతే గోల్డ్ పెద్ద పెద్ద డిజైన్స్, నెక్స్ట్ రాళ్ళు ఉన్నవి చూస్తూ ఉంటారు, ఎవరికైనా అట్రాక్షనే కదండి రాళ్ళు అన్న డిజైన్స్ అన్న ఇలాంటివి బాగా అట్రాక్షన్ చాలామందికి. సో చాలామంది ఏం ఆలోచిస్తారు అంటే మంచి గ్రాండ్ లుక్ ఉండాలి, బాగుండాలని ఆలోచిస్తారు. కానీ ఎప్పుడైనా మీరు రేపటి రోజున మీ బంగారం అమ్ముకోవాలి అనుకుంటే మీరు మొత్తం బంగారం ఇక్కడ కూర్చో ఇక్కడ కూర్చో ఇక్కడ కూర్చో ఇక్కడ కూర్చో, చూసారా ఎలా కదిలిస్తుందో. మీరు మొత్తం బంగారం ఉన్నదే తీసుకుంటే, అంటే గోల్డ్ రాళ్ళు కాకుండా రేపటి రోజున అమ్ముకోవడానికి మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుందని నా ఉద్దేశం అండి. నేనైతే ఎక్కువ అలానే ప్లాన్ చేస్తాను. ఈ ప్లానింగ్ నాకు ఎక్కడి నుంచి వచ్చిందంటే అమ్మ దగ్గర నుంచి వచ్చిందనమాట. అమ్మ ఇలానే ప్లాన్ చేస్తుంది. నేను ఏదైనా రాళ్ళవి ఏమన్నా చూసాను అనుకోండి, అమ్మ తిట్టేస్తుందండి, నన్ను బాగా తిడుతుంది మా అమ్మ, నువ్వు అసలు అలాంటివి కొనుక్కోవద్దు, రేపటి రోజున నువ్వు ఒకవేళ ఏదైనా అమ్ముకోవాలన్నా హౌస్ ఏదైనా ప్లాన్ చేస్తుంటే, సో అప్పుడు సిచ్యువేషన్స్లో మనము గోల్డ్ని తాకట్లో పెట్టేయాలి, అమ్మాలి అన్న ఇది వచ్చేస్తుంది అనమాట. అలాంటప్పుడు మనకి మంచి హెల్ప్ఫుల్ రావాలి అంటే ఇప్పుడు నేను చెప్పింది మీరు ఫాలో అవ్వండి, ఓకేనా. ఇంకొక విషయం, మీరు ఏదైనా గోల్డ్ కొనుక్కోవాలి అంటే స్కీమ్లో కొనుక్కుంటే చాలా బెస్ట్ ఉంటుంది. సో కొంతమంది స్కీమ్ వన్ ఇయర్ వెయిట్ చేయాలి, టెన్ మంత్స్ వెయిట్ చేయాలంటారు నాలానే. సో అలా స్కీమ్ గురించి మీకు అంత ఇంట్రెస్ట్ లేకపోతే ఓల్డ్ డిజైన్స్కి వెళ్ళిపోండి. సో చాలామంది కూడా అంటే ఇప్పుడు చాలా చాలా రకాల డిజైన్స్ వస్తున్నాయి, ఓల్డ్లోనే బెస్ట్, ఓల్డ్ డిజైన్లోనే బెస్ట్ కనుక మీరు ఎంచుకుంటే మీకు వేస్టేజ్ చాలా తక్కువ పడుతుంది, ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అలానే అయిపోతుందండి. మనకి ఎప్పుడైనా ఓల్డ్ is gold అంటారు, ఓల్డ్ ఓల్డ్ డిజైన్స్ ఎప్పుడైనా స్ట్రాంగ్గా ఉంటాయండి. సో అలాంటివి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి, ఇంకేదేదో కాదనమాట. అలా ప్లాన్ చేసుకుంటే ఇంకొక విషయం, మీ దగ్గర కొన్ని డబ్బులున్నా కానీ గోల్డ్ కొనుక్కోవడానికి ప్లాన్ చేసుకుంటే, అంటే మీ మైండ్లో ఒకటి ఉంటుంది కదా, నేను ఇది కొనుక్కోవాలి ఇది కొనుక్కోవాలి, బ్రాస్లెట్, ఇయర్ రింగ్ సంథింగ్ అట్లా, ఇంకా మీ దగ్గర ఉన్న డబ్బులు ఖర్చు అయిపోయినట్లు అనిపించదండి.
చక్కగా మీరు ప్లాన్ చే అంటే మీ దగ్గర ఉన్న డబ్బులు ఇంకా మీ దగ్గర ఉండిపోయినట్లే అనిపిస్తుంది అనమాట అలా మీరు ప్లాన్ చేసుకుంటే. సో ఇలా ప్లాన్ చేసుకొని చాలామంది ఫిఫ్టీ ల్యాక్స్ వన్ క్రో పెట్టి గోల్డ్ చాలామంది దగ్గర ఉంటుందండి. అలా లక్ష లక్షలు పెట్టి గోల్డ్ కొనుక్కున్న వాళ్ళు ఉంటారు. సో ఎందుకంటే బిఫోర్ నేను కొన్నాను కాబట్టి నేను షేర్ చేస్తున్నా. సో అలా అని చెప్పి నేను ఏదో కోటి రూపాయలు యాభై లక్షలు పెట్టి కొన్నానని నేనైతే చెప్పనండి. ఏదో వన్ ఆర్ టూ ల్యాక్స్ ఒక ఫైవ్ ల్యాక్స్ లోపు మనకు నచ్చింది మనము కొనుక్కోవడానికి ఈ ఇప్పుడు నేను చెప్పింది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అలానే మీరు ఇంకా ఏదన్నా పెద్ద పెద్ద వస్తువులు, వడ్డానాలు ఇలాంటివి ప్లాన్ చేయాలనుకుంటే స్కీమ్లో తీసుకోవడం బెస్ట్ అని నేను చెప్తానండి. స్కీమ్లో తీసుకోండి, ఎందుకంటే వడ్డానం ఎలా లేదన్నా కానీ మనకి చాలా హెవీ డిజైన్స్ ఉంటాయి వడ్డానాల్లో. సో అలా హెవీ డిజైన్స్ ఉన్నప్పుడు మీరు ఫస్ట్ నుంచి స్కీమ్ కట్టుకొని ప్లాన్ చేసుకుంటే నెలకి fifty thousand seventy thousand, so fifty thousand okay అండి. ఫిఫ్టీ థౌజండ్ అయితే పదైదులు పది నెలలు కాబట్టి పదైదులు ఐదు లక్షలు, ఇంకొన్ని డబ్బులు మనం ఎక్స్ట్రా వేసుకొని అప్పుడు తీసుకోవచ్చు. కానీ నెలకి ఒక సెవెంటీ ఎయిటీ ఎయిటీ థౌజండ్ కనుక కట్టుకుంటే మీకు దాంట్లోనే వచ్చేస్తుందండి. వన్ ల్యాక్ కట్టుకుంటే ఒక టెన్ ల్యాక్స్లో వడ్డానం వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. టెన్ ల్యాక్స్ పెట్టుకుంటే వడ్డానం వస్తుంది, మంచి వడ్డానం వస్తుంది, వేస్టేజ్ ఏం లేకుండా జిఎస్టీ ఓన్లీ జిఎస్టీతో వస్తుందన్నమాట. సో జిఎస్టీ మాత్రం కంపల్సరీ కదండి. సో అందుకు చెప్తున్నాను, ఎప్పుడైనా మీరు చూసుకోండి మన డబ్బులు ఎంత వేస్ట్ అవుతున్నాయి, ఏంటి ఎంత వేస్ట్ వేస్టేజ్కి ఎంత వేస్ట్ అవుతున్నాయి అనేది చూసుకోవాల్సి ఉంటుంది. బంగారం ఏదైనా కొనుక్కోవాలి అనుకుంటే మీరు ముందు నుంచి సెర్చ్ చేసుకోండి, ముందు ఫోర్ టు ఫైవ్ డేస్ నుంచి సెర్చ్ చేసుకొని గోల్డ్ రేట్ చెక్ చేసుకొని అప్పుడు మీరు షాప్కి వెళ్ళి తీసుకోండి. హడావుడి పడకండి, ముఖ్యంగా మెయిన్లీ గోల్డ్ విషయాల్లో హడావుడి పడకండి. బట్టల విషయాల్లో ఉన్న హడావుడి పడ్డా అది రెండు మూడు సార్లు వేసుకుంటే అమ్మ మోసి తీరిపోయిద్ది, తర్వాత మీరు వేసుకున్నా వేసుకోకపోయినా పెద్ద ఇబ్బంది ఉండదు. గోల్డ్ ఏంటి అంటే మనం మళ్ళీ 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 కొనుక్కోలేము. సో అందుకు చెప్తున్నా నేను. సో దయచేసి బాగా ఆలోచించి బుర్ర బయట తీసుకోండి, ఓకేనా? డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా, ఆయన చెప్తా ఉంటాడు, Lalitha jewellery ఓనర్ చెప్తా ఉంటాడు, డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా, మా షాప్కి వచ్చి చూడండి అని చెప్పి. సో అట్లానే ఇంకా నన్ను చాలామంది అడుగుతారు మీకు డిజైన్స్ ఎక్కడ మనకి బెస్ట్ అనిపిస్తాయి అంటే, నేను సజెస్ట్ చేసేది khazana jewellery అండి. నేను ఎక్కువగా నా గోల్డ్ చాలా వరకు నా కాసుల పేరు చాలా వరకు నేను ఖజానాలోనే తీసుకుంటాను గోల్డ్. అంటే చాలామందికి చాలా ఫేవరెట్ షాప్స్ ఉంటాయండి. లైక్ ఖజానాకి వెళ్తే నాకు ఎలా అనిపిస్తుంది అంటే జ్యువెలరీ షాప్లో కనిపించింది, బట్టల షాప్లో కనిపిస్తుంది అండి, అంత క్రౌడ్ ఉంటుందండి. అది ఓల్డ్ షాప్ బాగా, ఖజానా అనేది చాలా ఓల్డ్ షాప్, బట్ డిజైన్స్ కానీ గోల్డ్ షైనింగ్ కానీ చాలా బాగుంటుందండి. డిజైన్స్ చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. నా చెంపస్వరాలు మీ అందరికి ఐడియా ఉండే ఉంటుంది. సో నా చెంపస్వరాలు నేను అక్కడే తీసుకున్నా. అది చూసి ఎంత మంది అడిగారంటే ఎంత బాగున్నాయి మీ చెంప, అక్కడే దొరుకుతుంది ఆ డిజైన్, మనకి ఇంకెక్కడా దొరకదండి. సో అది విషయం. I hope మీకు ఈ విషయాలు నచ్చాయి అనుకుంటున్నాను. సో ఇంకొక విషయం, అలానే క్యాష్ అనేది మనం ఎర్న్ చేయడానికి కొన్ని కొన్ని నేను చెప్తా, తర్వాత వీడియోలో చెప్తా. ఇప్పటికి ఈ వీడియో లెంత్ అయిపోయింది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.